శతమానం భవతి శతాయుష్యేవేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రీతిష్టతి హిరణ్య.
అఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య మధ్యాంతరహితస్య శ్రీ
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్.
అమృతోపహార నైవేద్యం నివేదయామి.
పశవో మేఘామస్సమృద్ధ.
ఆదిత్య సత్యమో తలంబ్రాల కార్యక్రమం జరుగుతుంది. అందరూ కూడా తలంబ్రాలకు నమస్కారం చేసుకుని అందరూ కూడా
నమస్కారం చేసుకోండి.
వెంగమాంబ దేవతకి, వెంగమాంబ దేవతకి, వెంగమాంబ దేవతకి. ఈ యొక్క మాంగళ్య ధారణ కార్యక్రమంలో ప్రధానంగా మనం చెప్పుకోవాలి అంటే గౌరీ పూజ కార్యక్రమం చేస్తారు. ఎందుకు అంటే ఎవరైతే గౌరీ పూజ
యో
మనకు ఉండేటువంటి తాత ముత్తలు 10 తరాల వాళ్ళు, రాబోయేటువంటి 10 తరాల వాళ్ళు, మనతో కలుపుకుంటే 21 తరముల వాళ్ళు శాశ్వతమైన బ్రహ్మలోకంలో ఉండటానికి రాబోయే పోతే ఏం చేయాలి అన్నారు. ఎవరైనా అమ్మాయిని ఇస్తే తెచ్చి పెళ్లి చేయాలి. ఒకళ్ళు ఇద్దరు అంటున్నారు, ఇచ్చేవాళ్ళు లేరు అన్నారు. అప్పుడేం చేయాలి అన్నారు. ఆడపిల్ల పెళ్లి జరిగేటప్పుడు మన డబ్బు ఖర్చు
పుత్రీ చతుస్సాగర పర్యంతం చతుర్భువనాభివృద్ధ్యర్థం భవతున్నట్ల గోత్రోద్భవస్య సాక్షాత్ శ్రీ మహాలక్ష్మీ స్వరూపస్య వెంగమాంబ
ఆర్డినెన్స్ కొన్ని పోతూ ఉంటాయి.
చతుస్సాగర.
అంచేత ఆ ఆర్డినెన్స్ సభలో పెడితే ఆమోద ముద్ర పడితే చట్టం అవుతుంది. అలాగే ఇప్పుడు గురవయ్య స్వామి వారు వెంగమాంబ తల్లి పరస్పరం పెళ్లి లేకుండా అబ్బాయి వచ్చారా, అబ్బాయి ఎవరు తెలియకుండా అమ్మాయి వచ్చింది, ఇది కదా సందేహం. అమ్మవారికి అయ్యవారు ఎవరో తెలియదా, ఆ గురవయ్య స్వామి వారికి అమ్మవారి తెలియదా? తెలుసు. అయినా చిన్న ఉదాహరణ చెబుతా మీకు. ప్రభుత్వం వారికి చట్టం నాగరాజుల యొక్క శక్తి కంకణాల్లో ఉన్నది. కంకణం కట్టుకున్నామంటారు అంటే ఏమిటి? రక్షించాలి. మీరు చూడండి, కార్తీక మాసంలో
మహాగణాధిపతయే నమః. శ్రీ మాత్రే నమః. నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలము నర్రవాడ గ్రామములో వేంచేసి ఉన్న శ్రీ వెంగమాంబ పేరంటాలి అమ్మవారి బ్రహ్మోత్సవాలు రోజున అమ్మవారికి దేవరింటి దగ్గర నుంచి, అంటే అమ్మవారి పుట్టింటి దగ్గర నుంచి దేవస్థానం వరకు అమ్మవారి పసుపు కుంకుమ కార్యక్రమం వస్తుంది. తదుపరి అమ్మవారి మధ్యాహ్నం 9 గంటల దగ్గర నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు అమ్మవారి కళ్యాణ మహోత్సవం. మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్ర నుంచి సుమారు 10 లక్షల మంది యాత్రికులు అమ్మవారి కళ్యాణం కోసం వచ్చేసి అమ్మవారి బ్రహ్మోత్సవంలో చూసుకొని అమ్మవారి తిలకించి అమ్మవారి దర్శనార్థము అమ్మవారి తీర్థప్రసాదములు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని ప్రార్థించుతున్నాం.